కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కేబినెట్ నుండి వెంటనే బర్తరఫ్ చేయాలని సిపిఎం కార్యదర్శి మహేందర్ డిమాండ్ చేశారు. పార్లమెంటులో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కేబినెట్ నుండి వెంటనే బర్తరఫ్ చేయాలని అంబర్పేట్ జోన్ సిపిఎం కార్యదర్శి మహేందర్ డిమాండ్ చేశారు. పార్లమెంటులో అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలు ఆయన అహంకారానికి నిదర్శనమని పేర్కొన్నారు. అమిత్ షా వెంటనే దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని హెచ్చరించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. అమిత్ షా రాజీనామా చేయాలి. హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షా రాజీనామా చేయాలి. అమిత్ షా రాజీనామా చేయాలి.
Down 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 రాజీనామా చేయాలి అమిత్ షా.
Amit Shah. Amit Shah. Amit Shah. Amit Shah.
అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షాను డౌన్ డౌన్ రాజీనామా చేయాలి. అంబేద్కర్ బర్తరఫ్ చేయాలి. అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షాను రాజీనామా చేయాలి.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షాని బర్తరఫ్ చేయాలి. పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ అవమానించిన అమిత్ షాని బర్తరఫ్ చేయాలి. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
చెప్పాలి,
చెప్పాలి, చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.
ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా.
డౌన్ డౌన్ అమిత్ షా.
పార్లమెంట్ సాక్షి అంబేద్కర్ అవమానించిన అమిత్ షా డౌన్ డౌన్. పార్లమెంట్ సాక్షి అంబేద్కర్ అవమానించిన అమిత్ షా డౌన్ డౌన్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. Down down Amit Shah. ఖబర్దార్ మతోన్మాదులారా, ఖబర్దార్ మతోన్మాదులారా. ఆవాజ్ దే, ఆవాజ్ దే.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. పార్లమెంట్ సాక్షిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానపరిచిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా డౌన్ డౌన్.
Down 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 down.
కేంద్ర మంత్రి అమిత్ షా down down.
Down down down.
కేంద్ర మంత్రి అమిత్ షా డౌన్ డౌన్.
Down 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 down.
కేంద్ర మంత్రి అమిత్ షా డౌన్ డౌన్.
Down down down.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షా డౌన్ డౌన్.
Down, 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 down.
Ambedkar అవమానపరిచిన అమిత్ షా down down.
Down, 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 down.
కేంద్ర మంత్రి అమిత్ షా డౌన్ డౌన్.
ఖబర్దార్ మతోన్మాదులారా! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్ మతోన్మాదులారా! ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్ మతోన్మాదులారా! కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం. అమిత్ షా డౌన్ డౌన్.
Down, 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 down.
Ambedkar అవమానపరిచిన అమిత్ షా down down.
Down, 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 down. Amit Shah down, down. Amit Shah down, down.
Down, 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 down. కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్: చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.